పథ్యాలు అస్సలు చేయించకూడదండి, అది కరెక్ట్ కాదు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ పప్పు తింటే పస్సు వస్తుంది, అది కరెక్ట్ కాదు. పప్పు is protein. Protein తినకపోతే ఎట్లా అండి? ప్రోటీన్ తినాలి. దాల్ అవ్వచ్చు, ఎగ్ అవ్వచ్చు, వూండ్ హీలింగ్కి చాలా ఇంపార్టెంట్ కదా. సో ప్రోటీన్ తినాలి. కొంతమంది చికెన్ తినకూడదు అంటారు, చికెన్ కూడా ప్రోటీన్. మటన్ తినకూడదు ఎందుకు అంటున్నారు, ఎందుకు తినొద్దు అంటున్నారు? రీజన్ ఉండదు వాళ్ళకి. అంటే ఒక లాజిక్ వినకుండా ఇది వేడి చేస్తుంది. అసలు వేడి చేయడం అంటే ఏంటి? మీరు ఏదైనా పెట్టట్లేదంటే మదర్కి అది మీరు డెఫిషియన్సీ చేస్తున్నారు. నార్మల్ లేడీస్ కన్నా ప్రెగ్నెంట్ లేడీస్కి రోజుకి five hundred calories extra burn అవుతుంది. మనకి నార్మల్లీ పర్ డే ఎంత బర్న్ అవుతుంది? యావరేజ్ హైట్ వెయిట్, హైట్కి ఉండాల్సిన వెయిట్ ఉన్న యావరేజ్ పర్సన్కి టూ థౌజండ్ క్యాలరీస్ రఫ్లీ అనుకోండి, రఫ్లీ అది వేరీ అవుతుంది సన్నం లావు దాన్ని బట్టి. ఎవరు చూసుకున్నా eighteen hundred to two thousand five hundred calories రఫ్లీ మనం బర్న్ చేస్తాం. Pregnant ladies five hundred calories extra burn చేస్తున్నారు అంటే వాళ్ళకి ఎక్స్ట్రా పెట్టాలి ఫుడ్. ఎక్స్ట్రా ఫుడ్ అంటే చెంచాలు చెంచాలు నెయ్యి ఒక్కటే వేసి మీరు పథ్యం కూరలు వేసి ఉప్పు కారం లేకుండా అట్లా కాదు. వాళ్ళకి ఏం నచ్చుద్దో పెడితే వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు మంచిగా తినగలుగుతారు. వాళ్ళు హెల్దీగా తింటేనే వాళ్ళు వూండ్ బాగా హీల్ అవుతుంది, వాళ్ళు హెల్దీగా తింటేనే వాళ్ళకి ఎడిక్వేట్ బ్రెస్ట్ మిల్క్ వస్తుంది.